నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును అని దేవుని వాగ్దానం తెలియచేస్తుంది. మరి నీతిమంతుడిగా నీవు నేను ఉన్నట్టయితే దేవుడు మనం ఏది అడిగినా ఆయన ఇచ్చేవాడిగా ఉన్నాడు కాబట్టి ఆయనకి దొరుకును అని సామెతల్లో తెలియచేస్తున్నాడు. మరి నీతిమంతుడిగా నీవు నేను ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. కాబట్టి మనమందరము నీతిమంతులుగా ఉండాలని లేఖన భాగం తెలియచేస్తుంది. మరి ఈ లోకంలో చూసినట్టయితే నీతిమంతులు కరువైపోతున్నారు. నీతి న్యాయం అనేది దొరకటం లేదు. ఎక్కడ చూసినా అన్యాయమే, ఎక్కడ చూసినా అవినీతి పరులే కనపడుతున్నారు. కాబట్టి దేవుడు తెలియచేస్తున్నాడు, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. నీవు నేను నీతిమంతుడిగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. మనమందరం నీతిమంతులుగా ఉండి దేవుని రాజ్యానికి సిద్ధపడదాం.